హైదరాబాద్లోని కూకట్పల్లి సంగీత్ నగర్ లో చిన్నారి సహస్ర మృతి కేసు పోలీసులకు సవాలుగా మారింది. కానీ ఎట్టకేలకే పోలీసులు కేసును ఛేదించారు. వాస్తవానికి ఈ కేసులో చిన్న క్లూ కూడా దొరకలేదు. ఎందుకంటే హత్య జరిగినప్పుడు చూసిన వారెవరూ లేరు. చుట్టుపక్కల ఎవరూ కూడా తాము ఏమీ గమనించలేదన్నారు. దీంతో పోలీసులకు సహస్ర హత్య కేసు సవాలుగా మారింది. సంగారెడ్డి జిల్లా మునిపల్ల మండలం ముక్త కేసారం గ్రామానికి చెందిన కృష్ణ రేణుక దంపతులకు ఇద్దరు పిల్లలు, పదేళ్ల సహస్ర, ఏడేళ్ల కొడుకు ఉన్నారు. వీళ్లు సంగీత్ నగర్ లో ఉంటున్నారు. కృష్ణ ఓ మెకానిక్ షెడ్ లో పనిచేస్తున్నాడు. రేణుక ప్రైవేట్ ఆసుపత్రిలో ల్యాబ్ టెక్నీషియన్ గా పనిచేస్తోంది. సహస్ర చదువులో చాలా చురుకు. బోయిన్పల్లిలోని కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ఆరవ తరగతి చదువుతోంది. వారి కొడుకుని ఇంటి దగ్గరలోని బడికి పంపిస్తున్నారు. అయితే ఆగస్టు పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున సహస్రకు స్కూల్లో సెలవిచ్చారు. అదే ఆమెకు శాపమైంది. గేమ్స్ ఉన్నాయని సెలవివ్వడంతో ఇంట్లో ఒంటరిగా ఉంది. అయితే తాను తమ్ముడికి లంచ్ బాక్స్ ఇచ్చి వస్తానని తల్లికి చెప్పింది. దీంతో లంచ్ సిద్ధం చేసి పెట్టింది తల్లి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు లంచ్ ఇచ్చిరమ్మని చెప్పింది. సరేనని చెప్పింది సహస్ర. ఇంట్లోనే ఒంటరిగా ఉంది. అయితే స్కూల్ నుంచి కృష్ణకు కాల్ వచ్చింది. మీ అబ్బాయికి ఇంకా లంచ్ బాక్స్ తీసుకురాలేదు, ఆకలిగా ఉంటుంది కదా సార్ అని చెప్పారు. మా పాప సహస్ర తీసుకొస్తానని చెప్పింది, ఇంకా తీసుకురాలేదా అని అడిగాడు తండ్రి. ఎవరో తీసుకురాలేదు సార్ అని స్కూల్ టీచర్ చెప్పారు. దీంతో కంగారుగా కృష్ణ తన భార్యకు ఫోన్ చేశాడు. నేను బాక్స్ రెడీ చేసి పెట్టాను, సహస్ర పడుకుందేమో అని చెప్పింది. దీంతో వెంటనే కంగారుగా ఇంటికి వెళ్లిపోయాడు తండ్రి. తలుపులు బయట నుంచి గడియ పెట్టి ఉన్నాయి. దీంతో పాప ఎక్కడికైనా బయటికి వెళ్ళిందేమో అనుకున్నాడు తండ్రి. గడియ తీసి చూశాడు. అంతే, ఒక్కసారిగా భయంతో వణికిపోయాడు. తన ముద్దుల కూతురు రక్తపు మడుగులో చనిపోయి ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా ఇరవైకి పైగా కత్తిపోట్లు, పైగా గొంతు కోసి చంపారు. కృష్ణ భయంతో బయటకు వచ్చి గట్టిగా కేకలేశాడు. ఇంటి యజమాని అలాగే పక్కింటి వారిని పిలిచాడు. మంచంపై చనిపోయి ఉన్న కూతురిని చూసి తట్టుకోలేక వణికిపోయాడు తండ్రి. పక్కింటి వాళ్లు పోలీసులకు సమాచారం ఇచ్చారు. చిన్నారిని దారుణంగా చంపారని సమాచారం రావడంతో పోలీసులు వేగంగా వచ్చేశారు. డీసీపీ, ఏసీపీ కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. అయితే ఇంట్లోకి వచ్చిన వ్యక్తితో బాలిక పెనుగులాడినట్లు గుర్తించారు పోలీసులు. జీ ప్లస్ టూ భవనంలోని పెంట్ హౌస్ లో బాలిక కుటుంబం ఉండడంతో ఎవరు వచ్చారో కూడా గుర్తించలేని పరిస్థితి ఏర్పడింది. పోలీసులు విచారణ చేయగా ఇంట్లోకి వెళ్ళినట్లు కనిపించలేదు. పైగా బాలిక తల్లిదండ్రులకు శత్రువులు ఎవరూ లేరు. వారు ఎవరి జోలికి వెళ్లే వాళ్ళు కూడా కాదు. మరోవైపు ఐదు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు పోలీసులు. ఆ తర్వాత వందల కొద్దీ సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించి మరో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. కానీ పూర్తిగా విచారించిన తర్వాత సహస్ర హత్యలో వారి ప్రమేయం లేదని తెలిసింది. దీంతో అదే ఇంట్లోని ఒడిశాకు చెందిన వ్యక్తిని అనుమానితుడిగా పోలీసులు భావించారు. అతని చేతికి రకరకాల తాయెత్తులు ఉండడంతో చేతబడి కోసం ఏమైనా సహస్రను చంపాడా అని విచారణ చేశారు. కానీ తనకు అనారోగ్యం బాగాలేక తాను దేవుడి తాయెత్తులు కట్టుకున్నానని చెప్పాడు ఆ వ్యక్తి. తాను చిన్న పాపను ఎందుకు చంపుతాను సార్ అని ప్రాధేయపడ్డాడు. అయినా కూడా అతన్ని విడిచిపెట్టలేదు. అనుమానితుడిగానే ఉంచారు. సెల్ ఫోన్ డేటాను కూడా పరిశీలించారు.
కానీ చిన్న క్లూ కూడా దొరకలేదు. చివరికి అతను కాదని భావించారు. అయితే ఈలోపు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. అది చూసి షాక్ అయ్యారు. చిన్నారి శరీరంపై ఇరవై కత్తిపోట్లున్నాయి. వాటిలో పద్నాలుగు మెడపైనే ఉండడం చూసి షాక్ అయ్యారు. కడుపులో ఆరు కత్తిపోట్లు దించాడు. ఇంత కసిగా ఎవరు చంపుతారనేదే మిస్టరీగా మారింది. ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల నుంచి పది గంటల ముప్పై నిమిషాల మధ్యలో హత్య జరిగిందని పోస్ట్ మార్టం నివేదికలో తేలింది. అయితే పక్క భవనంలో నివసించే వారు తాము బాలిక కేకలు విన్నామని చెప్పారు. కానీ తాము చూడలేదని చెప్పారు. పాత కక్షలున్నాయా అని ఎంత పరిశోధించినా కూడా పోలీసులకు క్లూ దొరకలేదు. మొత్తానికి జీరో క్లూ కేసుగా మారిపోయింది. లైంగిక దాడికి ప్రయత్నిస్తే పాప పెనుగులాడుండొచ్చు, తెలిసిన వ్యక్తి అత్యాచారానికి ప్రయత్నిస్తే తమను గుర్తుపడుతుందని హత్య చేసి ఉంటారేమో అని అందరూ భావించారు. పోలీసులు కూడా అదే ఆలోచనలో పడ్డారు. మరోవైపేమో పాప తల్లిదండ్రులను ప్రశ్నించలేని పరిస్థితి. కూతురు చనిపోయిన బాధలో ఉన్నారు. సొంతూరైన ముక్తకేసారంలో అంత్యక్రియలు నిర్వహించారు. వారి కార్యక్రమాలు ముగిసిన తర్వాత తల్లిదండ్రులను పోలీసులు మళ్లీ విచారించారు. అయితే చిన్నారి హత్య కేసు ఛేదించేందుకు మీ సహకారం కావాలి, మీరు రావాలని సహస్ర తల్లిదండ్రులను పిలిపించారు పోలీసులు. చుట్టుపక్కల వారి గురించి క్షుణ్ణంగా గుచ్చి గుచ్చి ప్రశ్నించడంతో అప్పుడే అక్కడే సాలిడ్ క్లూ దొరికింది. మీ ఇంటికి ఎవరెవరు వస్తారో అందరి లిస్టు చెప్పమనగా తల్లిదండ్రులు అప్పుడు చెప్పుకొచ్చారు. పక్కింటి కుర్రాడు సాయి ఆ పేరు చెప్పారు. కానీ నిందితుడు అతనా అంటే కాకపోవచ్చు. ఎందుకంటే ఇలాంటి వారి లిస్టు చాలానే ప్రిపేర్ చేశారు. వాటిలో ఫిల్టర్ చేసుకుంటూ వచ్చారు. అప్పుడే పోలీసులు సహస్ర ఇంటి పక్కనే ఉండే పదో తరగతి చదువుతున్న కుర్రాడు సాయి పైనే అనుమానం కలిగింది. సీసీటీవీ ఫుటేజ్ లో కూడా ఆ కుర్రాడు చాలా సార్లు సహస్ర ఇంటి వైపు పదే పదే చూస్తూ కనిపించాడు. హత్యకు ముందు కూడా సీసీటీవీ ఫుటేజ్ లో అతను కంగారు కంగారుగా వారి ఇంటి వైపు చూస్తూ కనిపించడంతో వెంటనే అతన్ని అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు ఈ సాయి అనే కుర్రాడిని ప్రశ్నించగా భయంతో వణికిపోయాడు. నాకేమీ తెలియదన్నాడు. కానీ గట్టిగా నిలదీయడంతో నోరు తెరవకుండా చూడటం మొదలు పెట్టాడు. అయితే పోలీసులు అతడి పుస్తకాలన్నీ, అతడికి సంబంధించిన వస్తువులన్నీ కూడా పరిశీలించారు. అప్పుడే ఓ పేపర్ దొరికింది. అది చూసిన పోలీసులు షాక్ అయ్యారు. ఆ పేపర్ లో హెడ్డింగ్ మిషన్ డెత్ అని పెట్టుకున్నాడు. అంతా ఇంగ్లీష్ లోనే రాశాడు. Go to home, remove lock, remove guard, take the money, keep it guard there, close the door, cutting with knife అని ప్లాన్ గా రాసుకున్నాడు. గ్యాస్ లీక్ చేసి బయటకు రావాలి, ఇంటికి వెళ్ళిపోవాలి, ఇక మిషన్ అయిపోయినట్లనే రాసుకున్నాడు. అంటే పక్కాగా ప్లాన్ వేశాడు. పోలీసుల కథనం ప్రకారం ఈ సాయి దొంగతనానికి సహస్ర ఇంటికి వెళ్ళాడు. వాస్తవానికి ఎప్పుడూ ఇంటికి తాళం వేసుంటుంది. ఎందుకంటే సహస్ర ఆమె తమ్ముడు స్కూల్కి వెళ్తారు, వారి తల్లిదండ్రులు పనికెళ్తారు. కాబట్టి తాళం బద్దలు కొట్టి దొంగతనం చేయాలనుకున్నాడు. కానీ బ్యాడ్ లక్, ఆ రోజు స్కూల్ కి సెలవ. అదే సహస్ర పాలిట శాపమైంది. అతను వెళ్ళేటప్పటికి సహస్ర ఉంది. పైగా ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు కత్తి కూడా తెచ్చేసుకున్నాడు. కానీ సహస్రకి ఆ కుర్రాడికి పరిచయం ఉంది. ఫ్యామిలీ మొత్తానికి కూడా తెలుసు. సహస్ర కూడా వారింటికి వెళుతుండేది. పక్క పక్క ఇంట్లోనే ఉంటారు, తరచూ మాట్లాడుకుంటారు. అయితే ఇక్కడే ఓ లిటికేషన్ ఉంది. దానివల్లే ఈ కేసు ఆలస్యమైంది. అదేమిటంటే సాయి ఈ సహస్ర ఇంటికి రావాలంటే అతను ఉంటున్న ఇంటి గోడ దూకితే చాలు, డోర్ తీసుకొని రావాల్సిన పని లేదు. ఆ గోడ దూకాక ఎవరో చూడకుండా మెట్లెక్కేస్తే సహస్ర ఇంటికి వచ్చేస్తాడు. అదే అతను చేశాడు, అలానే వచ్చాడు. అయితే ఇంటికి వచ్చేసరికి డోర్స్ తెరిచే ఉన్నాయి. అంటే లోపల సహస్ర ఉండడం చూశాడు. సహస్ర కూడా చూసింది. కాసేపు మాట్లాడాడు. అంతకు ముందే దేవుడి పటం వెనక డబ్బు దాచిపెట్టారని కూడా గ్రహించాడు. ఎనభై వేల రూపాయలు కవర్లో ఉండగా దాన్ని తీసి జేబులో పెట్టుకున్నాడు. అయితే సహస్ర అప్పుడే దాన్ని చూసింది. సాయిని నిలదీసింది. ఎందుకు డబ్బులు తీస్తున్నావని అడిగింది. ఆ డబ్బు తీసుకునేందుకు అతనితో పెనుగులాడింది. ఆ కోపంలోనే సహస్రను నెట్టాయిగా మంచంపై పడింది. ఆ తర్వాత వెంట తెచ్చుకున్న కత్తితో పదే పదే పొడిచాడు. అయితే సహస్ర బతుకుందేమోనని మళ్లీ వెనక్కి వచ్చి మెడపై మళ్లీ పదే పదే పొడిచాడు. బయట నుంచి గడే పెట్టేసి బిల్డింగ్ పెంట్ హౌస్ గోడ నుంచి తన ఇంట్లోకి దూకి పారిపోయాడు. పోలీసులు వేల కొద్దీ సీసీ కెమెరాలను kukatpally నుంచి ఆ చిన్నారి ఇంటి చుట్టుపక్కల వరకు వెతికారు. అయినా కూడా ఎక్కడా దొరకలేదు. ఎందుకంటే సాయి తన ఇంటి నుంచి పక్కింట్లోకి దూకాడు, కేవలం గోడ దూకాడు, అందుకే అతను దొరకలేదు. కేవలం దొంగతనం కోసం వచ్చిన పదో తరగతి కుర్రాడు చిన్నారిని హత్య చేశాడు. ఈ కేసును ఛేదించడానికి పోలీసులకి దాదాపుగా ఐదు రోజుల సమయం పట్టింది. ఈ విషయంలో పోలీసుల ఇన్వెస్టిగేషన్ స్కిల్స్ కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. చిన్నారి హత్యను ఛేదించే వరకు కంటి మీద కునుకు లేకుండా ఉన్నతాధికారులు ఐదు బృందాలుగా కలిసికట్టుగా పనిచేశారు. కానీ చిన్న కుర్రాడు డబ్బు కోసం ప్లాన్ ను వచ్చి రాని ఇంగ్లీష్ లో రాసుకొని ఇలా హత్య చేయడం చూస్తుంటే ఎవరి మనసులో ఏముందో మనం కనిపెట్టడం చాలా కష్టంగా మారిపోయింది. అయినా కూడా ఎప్పుడూ అప్రమత్తంగానే బ్రతకాల్సిన రోజులు వచ్చాయనడానికి ఈ హత్యే ఉదాహరణ. ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్నప్పుడు వచ్చిపోవడం కామనే, కానీ డబ్బులు ఎక్కడ పెడుతున్నారో గమనించి హత్య చేయడం అంటే దారుణ విషయం. అయితే ఈ హత్యపై సాయి తల్లిదండ్రులు ఏమంటున్నారనేది లోతైన విచారణ చేస్తే కానీ తెలియదు. మొత్తానికి సహస్ర హత్యను మాత్రం ఛేదించేశారు పోలీసులు. మామూలు మిస్టరీ హత్య కాదిది. ఈ హత్యను ఛేదించేందుకు ఎంతో మంది అమాయకులను కూడా ప్రశ్నించాల్సి వచ్చింది, అరెస్ట్ కూడా చేయాల్సి వచ్చింది. కానీ తప్పలేదు, ఎందుకంటే అసలు నిందితులు దొరికే వరకు పోలీసులకు కంటి మీద కునుకు కూడా ఉండదు. మరి ఈ కేసులో అన్నింటికన్నా దారుణమైన విషయం పదవ తరగతి చదివే కుర్రాడు హత్య చేయటం. మరి దీనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మార్నింగ్ నైన్కి వెళ్ళి ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ వస్తాడు. వాళ్ళ డాడీ లెవెన్కి వస్తాడు. ఎలా తెలుస్తుంది సార్? సార్ చుట్టుపక్కల ఎక్కడైనా ఇట్లా జరిగిందంటేనన్నా మనము ఉండొచ్చు ఇంటి దగ్గర పిల్లల్ని చూసుకొని, కానీ.
ఆ పాప ten years age and sixth class చదువుతూ ఉంది. సో వాళ్ళ ఇంట్లోనే మంచం మీద పడి ఉంది. సో ఒంటిపై కత్తిపోట్లు ఉన్నాయి. సో ఇప్పుడు ఆ బాడీ చూసాము. తల్లిదండ్రులు చెప్పే వెర్షన్ ఏంటంటే వాళ్ళు నైన్ ఓ క్లాక్కి ఇద్దరు కూడా జాబ్స్కి వెళ్ళిపోయినారు. వాళ్ళు మళ్ళీ తండ్రి ట్వెల్వ్ థర్టీకి అట్లా బాబుకి బాక్స్ పంపాలని వచ్చి చూడగా పాప శవం బెడ్ మీద కనిపించిందని చెప్తా ఉన్నాడు. సో బాడీని ఇప్పుడు పిఎంఈకి పంపిస్తూ ఉన్నాము. క్లూస్ టీమ్ అండ్ మిగతా వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. సో పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చాక మిగతా విషయాలు తెలియజేస్తాం. Thank you.
తల్లిదండ్రుల చెప్పేదాని ప్రకారం వాళ్ళు ఎవరి మీద అయితే ఇప్పుడు వరకు అనుమానం వ్యక్తం చేయట్లేదు. స్పెసిఫిక్గా ఎవరి మీద కూడా తల్లిదండ్రులు అయితే అనుమానం వ్యక్తం చేయడం లేదు.
చేసిన వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు?
ఇంకా తెలియదు, we are verifying.
పాప ఏ స్కూల్లో చదువుతుంది?
పాప కేంద్రీయ విద్యాలయం అని చెప్పి సిక్స్త్ క్లాసు హాలిడేస్ ఇచ్చారని చెప్పినారు.
ఏ క్లాస్? వాళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ వాళ్ళు?
వాళ్ళు వచ్చి ఇక్కడికి టూ ఇయర్స్ అయిందని చెప్తున్నారు. Thank you.